సువిశాల భారతదేశంలో నవీన రాష్ట్రంగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ ఆవిర్భవించింది. పదేండ్ల ప్రాయంలోకి అడుగుపెడుతున్న తెలంగాణ అనేక అవరోధాలను అధిగమిస్తూ, అద్భుతాలను ఆవిష్కరిస్తూ, ఆశయాలను సాధిస్తూ ఉజ్వల ప్రగతి ప్రస్థానం సాగిస్తున్నది. యావత్ దేశానికి గొప్ప ప్రేరణగా నిలిచే విజయగాథను రచించింది. ఆ విజయగాథలో భాగమే తెలంగాణ వైద్య ఆరోగ్య రంగంలో సాధించిన అద్భుతమైన పరివర్తన. నూతన రాష్ట్ర చరిత్రలో వినూత్న అధ్యాయం తెలంగాణ వైద్య ఆరోగ్య రంగ ప్రగతి ప్రస్థానం. తెలంగాణ అతి స్వల్ప వ్యవధిలో వైద్య ఆరోగ్య రంగాన్ని విస్తృతపరిచింది. వైద్య సేవల ప్రమాణాలను పెంచింది. దేశంలో అత్యున్నత వైద్య సేవలందిస్తున్న అగ్రగామి రాష్ట్రంగా అనతి కాలంలోనే రూపుదిద్దుకున్నది. ఈ విజయం వెనుక ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నిశితమైన మేధస్సు ఉంది, నిరంతరమైన తపస్సు ఉంది. రాష్ట్రవ్యాప్తంగా ఉన్న అన్ని దవాఖానాల్లో అవసరాలకు తగిన స్థాయిలో వసతుల్ని పెంచుతూ, నూతన దవాఖానాలను నిర్మిస్తూ తొలి అడుగు వేసింది తెలంగాణ. అన్ని ఆస్పత్రుల్లో వైద్య పరికరాలను, మందులను, వైద్య సిబ్బందిని సమకూర్చింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్లను ప్రారంభించింది. వీటిలో వ్యాధి నిర్ధారణ పరీక్షలను ఉచితంగా జరిపిస్తున్నది. గతంలో పేదలకు కిడ్నీ సంబంధిత వ్యాధి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో డయాలసిస్ చేయించుకోవడానికి ఏ దిక్కు ఉండేది కాదు. పేదల జీవితంలోంచి ఈ విషాదాన్ని తుడిచేయడం కోసం తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నూట రెండు డయాలసిస్ సెంటర్లను ఏర్పాటు చేసింది. దీంతో పేద రోగులకు ఉచిత డయాలసిస్ చికిత్స చేరువలోకి వచ్చింది. ఎంతలో ఎంత మార్పు వచ్చిందంటే ఈరోజు రాష్ట్రంలోని అన్ని ఆసుపత్రుల్లోనూ అన్ని బెడ్స్కు ఆక్సిజన్ సౌకర్యం ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడిన తొలినాళ్లలో కేవలం పద్నాలుగు వందల ఆక్సిజన్ పడకలుంటే నేడు వాటి సంఖ్యను ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరుకు అంటే ఇరవై రెట్లు పెంచింది తెలంగాణ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల పడకలను, అందులో పదివేల సూపర్ స్పెషాలిటీ పడకలను ఏర్పాటు చేసే దిశగా నూతన హాస్పిటళ్లను నిర్మిస్తున్నది తెలంగాణ ప్రభుత్వం.
సాధారణ వైద్యమే గగనమైన చోట ప్రపంచ ప్రమాణాలకు సరితూగే విధంగా ఐసీయూ వార్డులు, cath labs, robotic surgery, modular theatres, high end M R I scan, C T scan, గర్భిణుల కోసం టిఫా స్కాన్ వంటి అధునాతన వైద్య సదుపాయాలను రాష్ట్రంలోని ప్రధాన ఆసుపత్రులలో ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి కేసీఆర్ దార్శనిక పాలనలో తెలంగాణ ముఖచిత్రం మారిపోయింది. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసే దిశగా రాష్ట్రం పురోగమిస్తున్నది. మాతృత్వం ఒక గొప్ప వరం. నవమాసాలు మోసి బిడ్డకు జన్మనిచ్చే తల్లి ప్రసవవేదనలో పునర్జన్మను పొందుతుంది. జగతికి జీవనజ్యోతులుగా నిలుస్తున్న అమ్మల ఆరోగ్యాన్ని పరిరక్షించడం, నవజాత శిశువులకు సురక్షితమైన స్వాగతాన్నివ్వడం నాగరిక సమాజం బాధ్యత. సమైక్య రాష్ట్రంలో మాతా శిశు మరణాల రేటు అత్యధికంగా ఉండేది. ఈ పరిస్థితిని మార్చాలని తెలంగాణ ప్రభుత్వం మాతా శిశు సంరక్షణ కోసం సమగ్రమైన, ప్రభావశీలమైన విధానాలను అమలులోకి తెచ్చింది. గర్భిణీ స్త్రీలను ఆసుపత్రులకు తీసుకురావడానికి, ప్రసవానంతరం సురక్షితంగా తిరిగి ఇంటికి చేర్చడానికి అంబులెన్స్ సేవలను అందుబాటులోకి తెచ్చింది. పేద గర్భిణీ స్త్రీలలో రక్తహీనత సమస్యను నివారించడం కోసం కేసీఆర్ న్యూట్రిషియన్ కిట్ను ప్రభుత్వం అందిస్తున్నది. ఈ కిట్ ద్వారా ప్రోటీన్లు, విటమిన్లు, పోషక విలువలు దండిగా ఉన్న ఆహార పదార్థాలను ప్రభుత్వం గర్భిణీ స్త్రీలకు అందజేస్తున్నది. గర్భం దాల్చినప్పటి నుండి ప్రసవం జరిగే మధ్యకాలంలో రెండు పర్యాయాలుగా కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ను ప్రభుత్వం పంపిణీ చేస్తున్నది. ఈ కిట్ వల్ల గర్భస్థ శిశువు కూడా ఆరోగ్యంగా ఎదుగుతున్నది. ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మానవతా దృష్టికి మరో నిదర్శనం కేసీఆర్ కిట్. అమ్మకు ఆత్మీయంగా, బిడ్డకు ప్రేమగా, వారి సంరక్షణకు ఉపయోగపడే ప్రత్యేకమైన కిట్ను ప్రభుత్వం అందజేస్తున్నది. కేసీఆర్ కిట్ పథకం ఆసుపత్రి ప్రసవాల సంఖ్యను ముప్పై శాతం నుండి డెబ్భై శాతానికి పెంచింది. కడుపుల బిడ్డ పడ్డనాటి నుండి ప్రసవం జరిగి ఆ పురిటికందు ఆరోగ్యంగా ఎదిగేదాకా అడుగడుగునా తల్లీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ మాతృవందనం చేస్తున్నది తెలంగాణ ప్రభుత్వం. మహిళల సమగ్ర ఆరోగ్య పరిరక్షణ కోసం ఆరోగ్య మహిళ అనే అత్యుత్తమమైన కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించింది.
రాష్ట్రం నలువైపుల నుంచి రాజధాని నగరానికి వైద్యం కోసం వచ్చే పేషెంట్లకు సత్వరం కార్పొరేట్ స్థాయి వైద్యం అందించడం కోసం హైదరాబాద్ నగర నలువైపులా Telangana Institute of Medical Sciences TIMS పేరుతో నాలుగు ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను తెలంగాణ ప్రభుత్వం నిర్మిస్తున్నది. ఇది వైద్య ఆరోగ్య రంగంలో విప్లవాత్మకమైన మార్పు. వరంగల్ నగరంలో రెండు వేల పడకల సామర్థ్యం గల భారీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం వాయువేగంతో జరుగుతున్నది. అతి త్వరలోనే ఈ హాస్పిటల్ ప్రారంభమవుతుంది. ఇది యావత్ తెలంగాణ ప్రజలకు ఆరోగ్య వరప్రదాయనిగా నిలువబోతున్న అత్యంత భారీ హాస్పిటల్. గతంలో వరంగల్ సెంట్రల్ జైలున్న స్థానంలో విస్తృతమైన వైద్యాలయాన్ని నిర్మిస్తూ తెలంగాణ రాష్ట్రం ప్రపంచానికి మానవీయమైన సందేశాన్ని అందిస్తున్నది. వరంగల్ నగరంలో కాళోజీ వైద్య విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఆరోగ్య కల్పతరు వంటి భారీ హాస్పిటళ్లు నిర్మించి వైద్యరంగ చరిత్రలో సువర్ణాధ్యాయాన్ని లిఖిస్తున్నది. బస్తీ పేదలకు సుస్థి చేస్తే వారి ముంగిటనే వైద్యం అందించేందుకు ఐదు వందల బస్తీ దవాఖానాలను ప్రభుత్వం ప్రారంభించింది. వీటిలో నూట ముప్పై నాలుగు రకాల వైద్య పరీక్షలు జరుగుతున్నాయి. మేలైన చికిత్సలు లభిస్తున్నాయి. బస్తీల పేదలను అనారోగ్యం నుండి సత్వరం కాపాడే రక్షణ కవచాలుగా బస్తీ దవాఖానాలు నిలుస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరోగ్య పథకాలలో కంటి వెలుగు పథకం విశిష్టమైనది. ఈ పథకం ద్వారా ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో కంటి పరీక్షలు జరిపిన ఏకైక రాష్ట్రంగా తెలంగాణ చరిత్ర సృష్టించింది. దేశంలోని ఇతర రాష్ట్రాలు కూడా తెలంగాణ ఇచ్చిన ప్రేరణతో కంటి వెలుగు తరహా పథకాలను ప్రారంభిస్తున్నాయి. కంటి వెలుగు ద్వారా చికిత్సను, కండ్లద్దాలను పొందిన పసిపిల్లలు మొదలుకొని పండు ముసలివాళ్ల వరకు ప్రతి ఒక్కరూ మా కంటి వెలుగు కేసీఆర్ అని కొనియాడుతున్నారు. శరీరమాజ్యం ఖలు ధర్మ సాధనం. సకల మానవులకు తమ విద్యుక్త ధర్మాన్ని సాధించేందుకు శరీరమే ఆధారం. ఆ శరీరాన్ని రక్షించేది ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని రక్షించేదే తెలంగాణ ప్రభుత్వం. అప్రమత్తంగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్న ఆదర్శ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. ఇది తెలంగాణ రాష్ట్రం ఆరోగ్య రంగంలో ఆవిష్కరిస్తున్న అద్భుతాల పరంపర. ముఖ్యమంత్రి కేసీఆర్ దార్శనిక నేతృత్వంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి తన్నీరు హరీష్ రావు నిరంతర పరిశ్రమలో వైద్య ఆరోగ్య రంగం అత్యున్నత శిఖరాల వైపు సాగిస్తున్న ఉజ్వల ఉదాత్త ప్రగతి యాత్ర ఇది. ఇక తెలంగాణలో ప్రతి ఉషోదయం ఆరోగ్య భాగ్యోదయమై విలసిల్లుతున్నది.